Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu కన్నా పవన్‌తోనే వైసీపీకి బిగ్ ట్రబుల్. tdp అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పొలిటికల్ హిస్టరీ చూస్తే ఆయన విమర్శలు కూడా తీవ్ర స్థాయిలో చేయరు. ఇక అధికారంలోకి వచ్చిన తరువాత కూడా ఆయన రాజకీయ కక్షలు, కార్పణ్యాలు అంటూ తెరతీసిన సందర్భాలు కూడా ఆయన నాలుగున్నర దశాబ్దాల రాజకీయ చరిత్రలో ఎక్కడా కనిపించవు. చంద్రబాబు డెవలప్మెంట్ గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. ఆయన ఫిలాసఫీ చాలా క్లియర్. రాజకీయాలలో ఎవరికి ఎవరు శత్రువులు కారు అని, శాశ్వత శత్రుత్వం అన్నది ఉండదని. చంద్రబాబు ఎర్లీ సెవెంటీస్ లీడర్. దాంతో ఆయన ఒక పద్ధతి ప్రకారం ముందుకు సాగుతారని చెబుతారు. ఆయన ఇప్పటికి నాలుగు సార్లు సీఎంగా ఉన్న రాజకీయ ప్రత్యర్థులను వెంటాడి వేధింపులకు గురి చేసిన ఘటనలు అయితే ఎక్కడా లేవు అని చెబుతారు. ఇక గత దశాబ్దంలో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది టెన్యూర్లో చంద్రబాబు వైసీపీ నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించారు. ఇది రాజకీయ వ్యూహంలో భాగమే తప్ప వైసీపీ నేతల మీద వేధింపులు అయితే పెద్దగా లేవు. అయితే ఇప్పుడు కూటమికి నాయకుడిగా చంద్రబాబు ఉన్నారు. ఇదే కూటమిలో ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత pawan kalyan ఉన్నారు. అలాగే కుమారుడు నారా లోకేష్ కీలక శాఖలకు మంత్రిగా ఉంటూ తన ప్రాధాన్యతను చాటుకుంటున్నారు. దాంతో చంద్రబాబు నాయకత్వంలోని ఈసారి ప్రభుత్వంలో వైసీపీకి రెండు వేల పద్నాలుగు నాటి రాజకీయ సన్నివేశాలు అయితే అసలు కనిపించడం లేదని అంటున్నారు. కూటమి ఏడు నెలల పాలనలో వైసీపీ నేతల మీద కేసులు పడుతున్నాయి. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కూడా కేసులు ఉన్నాయి. ఇక మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అయితే ఏదో ఒక కేసులో కనిపిస్తున్నారు. ఇవన్నీ చూస్తున్న వైసీపీ నేతలైతే వేధింపులు, సాధింపులు ఎక్కువయ్యాయని, కూటమి పాలనలో తమకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాపోతున్నారు. అదే సమయంలో చంద్రబాబు గురించి మంచిగా మాట్లాడుతున్నారు. ఇటీవల మాజీ మంత్రి పేర్ని నాని అయితే చంద్రబాబు ఇంటిలో ఆడవారి మీద రాజకీయాలు చేయవద్దు అని వారించారని కూడా మీడియా ముఖంగా చెప్పారు. చంద్రబాబు ఈ విధంగా వ్యవహరిస్తున్నా ఉప ముఖ్యమంత్రి pawan kalyan మాత్రం అసలు స్పేర్ చేయడం లేదు అని అంటున్నారు. ఆయన పిఠాపురంలో హోంశాఖ మీద చేసిన కీలక వ్యాఖ్యల తరువాత వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద వరుస కేసులు పడ్డాయని అంటున్నారు. అంతేకాదు, వైసీపీ విషయంలో ఏ చిన్న అవకతవక బయటకు వచ్చినా పవన్ వెంటనే రియాక్ట్ అవుతున్నారు. కడపలో ఎంపీడీఓ మీద వైసీపీ నేత ఒకరు దాడి చేశారంటే అక్కడికి పవన్ వెళ్లి మరీ వైసీపీ నేతలకు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇక జగన్కి చెందిన సరస్వతి పవర్ ప్రాజెక్టులో ప్రభుత్వ భూములు ఉన్నాయని సర్వే చేయించారు. తాను స్వయంగా అక్కడికి వెళ్లి వైసీపీ అధినేత మీద హాట్ కామెంట్స్ చేశారు. ఎట్టకేలకి ఎంతో కొంత భూమి ఉందని కనుగొన్నారు కూడా. మరోవైపు చూస్తే వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి భూ కబ్జా ఆరోపణల మీద ఉప ముఖ్యమంత్రి pawan kalyan చాలా సీరియస్గానే అధికారులతో విచారణకు ఆదేశించారు. వైసీపీ నేతల విషయంలో గత ప్రభుత్వంలో వారు చేసిన అక్రమాల విషయంలో పవన్ దూకుడుగానే ఉంటున్నారు. దీంతో కూటమి ప్రభుత్వంలో వైసీపీ నేతలు ఇదివరకులా ముందుకు అడుగులు వేయలేకపోతున్నారని అంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అయితే చాలా ఫ్రీగా తిరిగిన వైసీపీ నేతలకు కూటమి ప్రభుత్వంలో సాగుతున్న ఈ రాజకీయ దూకుడు అస్సలు మింగుడు పడడం లేదని అంటున్నారు. ఒక విధంగా చంద్రబాబు కంటే పవన్తోనే బిగ్ ట్రబుల్ అన్నది ఫ్యాన్ పార్టీ నేతలకు బాగా అర్థమవుతోందని అంటున్నారు.